Hi friends, welcome to my channel. My name is Siri. ఈరోజు మనం సంఖ్య వాచకాలు నేర్చుకుందాం. ఒకటి ఒకటి ఒకటి, మనిషికి శిరస్సు ఒకటి. రెండు రెండు రెండు, కోడికి రెక్కలు రెండు. మూడు మూడు మూడు, శివుడికి కళ్ళులు మూడు. నాలుగు నాలుగు నాలుగు, ఏనుగుకి కాళ్ళు నాలుగు. ఐదు ఐదు ఐదు, చేతికి వేళ్ళు ఐ ఏళ్ళు ఐదు. ఆరు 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 ఆరు, ఈగకి కాళ్ళు ఆరు. ఏడు ఏడు ఏడు, ఇంద్రధనుసుకి రంగులు ఏడు. ఎనిమిది ఎనిమిది ఎనిమిది, దిక్కులు మూలలు ఎనిమిది. తొమ్మిది తొమ్మిది తొమ్మిది, రత్నాల రకాలు తొమ్మిది. పది ప- పది పది పది, రావణాసులు తలలు పది. ఈరోజు మనం సంఖ్య వాచకాలు నేర్చుకున్నాం కదా. Thank you friends, please like my channel. Bye.